గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి sir. So T G P S C group one మీద మరో కేసు అయితే ఇక్కడ ఫైల్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఎగ్జామ్ పెట్టడంలో అలాగే పేపర్స్ దిద్దడంలో రెండిట్లో కూడా టీజీపీఎస్సీ ఫెయిల్ అయిందనేసి మనకు ఈరోజు కేసు వేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి హియరింగ్ మాత్రము రేపు so court number thirty three item number నైన్కి రాబోతుంది. సో ఏదైతే మనకు ప్రీవియస్గా కూడా కొన్ని కేసులు వేశారు కదా, సో కొన్ని కేసు అయితే ఒక కేసు అయితే హైకోర్టులో ఇరవై ఎనిమిదో తారీఖు పెండింగ్లో ఉన్నది. సో ఇరవై ఎనిమిదో తారీఖు హియరింగ్ జరుగుతుందన్నమాట. ఏదైతే రీ ఎవాల్యుయేషన్స్ అదేవిధంగా గ్రూప్ వన్ పైన అవకతవకలు జరిగినాయన్న ఉద్దేశంతో వేశారో, సో పిటిషనర్ తరపునటువంటి రచనారెడ్డి మేడం గారు సో దానికి పిటిషనర్గా వాదించడం జరిగింది. టీజీపీఎస్సీ కూడా బలమైన కారణాలతో వాదించడంతో సో ఈ యొక్క కేసును ఇరవై ఎనిమిది తారీఖు వాయిదా వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ఈ యొక్క పేపర్ దిద్దడంలో అదేవిధంగా నా ఎగ్జామ్ కండక్ట్ చేయడంలో కూడా రెండిట్లో కూడా టీజీపీఎస్సీ విఫలమైందనేసి సో రిజల్ట్ పక్కన పెట్టి అవకతవకలపై ఒక జ్యుడిషియరీ జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలనేసి, అంతేకాకుండా మెయిన్స్ ఎగ్జామ్ని మళ్ళీ నిర్వహించాలనేసి ఇక్కడ మెయిన్స్ ఎగ్జామ్ని మళ్ళీ నిర్వహించాలనేసి ఇక్కడ కేసు వేయడం జరిగిందనమాట. సో మరి ఇంతకుముందు కోర్టు ఏం చెప్పిందంటే ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నదో అదైతే ప్రక్రియ కొనసాగించండి, అపాయింట్మెంట్స్ లెటర్ వచ్చేసరికి మేము చెప్పేంత వరకు ఈ యొక్క అపాయింట్మెంట్స్ మాత్రం ఇవ్వద్దు, ఎందుకంటే చాలామంది అభ్యర్థులు దీనిపైన అవకతవకలు జరిగినాయి అనేసి చెప్తున్నారు. దీనిపైన మేము సమగ్ర విచారణ జరిపిన తర్వాతే మేము చెప్తాము, అప్పుడు అప్పటి వరకు మీరు దీనికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాసెస్ అంటే అపాయింట్మెంట్స్ మాత్రం ఇవ్వద్దు, ప్రాసెస్ అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేసుకోండి అనేసి మనకు క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా టీజీపీఎస్సీ పైన ఇంకో కేసు కేసు వేయడం ఏంటిదంటే ఏదైతే ఆ పేరా నెంబర్ ఫిఫ్టీన్ పాయింట్ టూ ప్రకారం ఒక కేసు వేయడం జరిగింది. అదేవిధంగా రీ ఎవాల్యుయేషన్ కేసు మీద ఒక కేసు వేయడం జరిగింది. సో ఈరోజు కూడా ఒక డిబేట్లో చాలామంది కూడా అటు ఉద్యమ నాయకులు ఇటు విద్యార్థులు పాల్గొనడంతో టీజీపీఎస్సీ పైన ఇంకా బలమైన వా యొక్క అవకతవకలు జరిగినాయి అన్న ఉద్దేశంతో ఇవాళ బలమైన డిబేట్ డిబేట్స్ జరిగినాయండి. సో దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ నెక్స్ట్ ప్రాసెస్ ఏమవుతుందో అనేసి అటు రాసినటువంటి ఎగ్జామ్ రాసినటువంటి విద్యార్థులు ఇటు సెలెక్ట్ అయినటువంటి స్టూడెంట్స్ కూడా చాలామంది ఒక ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా జరగబోతుంది, ఏంటిది ప్రా అనేసి ఇప్పటికే కూడా చాలామంది కూడా చాలా ఆందో ఆందోళనకరమైన పరిస్థితిలో ఉన్నటువంటి సమాచారం మనకు ఇక్కడ స్పష్టంగా కనబడడం జరుగుతుంది. సో మొత్తానికైతే టీజీపీఎస్సీ సంబంధించినటువంటి ఏదైతే ఆ వెబ్ ఆప్షన్స్ ఉన్నాయో ఆ వెబ్ ఆప్షన్స్ కూడా మనకు సిక్స్టీన్ నుంచే నడవడం జరుగుతుందండి. సో నెక్స్ట్ మనకు గ్రూప్ టూ సంబంధించినటువంటి వెరిఫికేషన్ ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ త్రీ సంబంధించినటువంటి వెరిఫికేషన్ కూడా ఈ యొక్క ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో ఎటువంటి బ్యాక్లాగ్స్ లేకుండా పూర్తి చేయాలన్న ఉద్దేశంతో సో టీజీపీఎస్సీ ఈ యొక్క నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఈ యొక్క ఆ జాబ్ క్యాలెండర్ ఎప్పటి నుంచి అమలు అవుతుంది సార్ అనేసి చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు. సో జూన్ ఆర్ జూలై నుంచి వచ్చే నోటిఫికేషన్లు వస్తాయండి. సో మనకు ఎక్కువగా శాతంగా జీపీఓ, సో గ్రామ పరిపాలనా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎక్కువగా మోస్ట్లీగా ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఇక్కడ ఎక్కువగా కనబడుతుంది. నెక్స్ట్ అంగన్వాడీస్ అయినా సరే, next D S C notification and group one and group two notification లాంటివి మనకు Telangana state public service commission conduct చేసే అవకాశం ఎక్కువగా మనకు కనబడుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉన్నదో అది కంటిన్యూ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి ఏదైతే స్టాండర్డ్ బుక్స్ ఉన్నాయో ఆ స్టాండర్డ్ బుక్స్ మాత్రం తీసుకోండి. ఏదైతే లాస్ట్ టైం అంటే మొన్న కండక్ట్ చేసినటువంటి గ్రూప్ వన్ టూ త్రీలో ఎవరికైనా జాబ్ మిస్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది మంచిగా మెరుగుపరచుకోవడానికి ఇప్పుడు నుంచే ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా రాబోయే నోటిఫికేషన్లో విజయం అయితే సాధిస్తారండి. సో మొత్తానికి అయితే సార్ ఈ యొక్క గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసెస్ అనేది సో డజన్ల కొద్దీ ఇప్పటికీ అటు సుప్రీంకోర్టులో కూడా మొన్నటి వరకు కేసు కొట్టివేయడం జరిగింది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో కూడా ఈ యొక్క కేసులు అనేది ఇంకా పెరుగుతూనే పోతున్నాయి. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఏం జరుగుతుందో అనేసి ఒక ఉత్కంఠభరితంగా ఎదురు చూసేటువంటి పొజిషన్లో ఇప్పుడు వచ్చింది. ఈ యొక్క రేపు వచ్చేటటువంటి court number thirty three item number so nine మనకు ఉదయం దీనికి సంబంధించినటువంటి సమగ్రంగా తెలుస్తుంది. మెయిన్స్ ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించాలనేసి అంటున్నారు. మరి mains two point zero mains దీనికి సంబంధించినటువంటి టూ పాయింట్ జీరో ఉంటుందా లేదా అనేసి విద్యార్థులు ఇప్పటికే చాలా ఉత్కంఠభరితంగా ఎదురుచూస్తున్నారండి. సో ఈ యొక్క మళ్ళీ మెయిన్స్ నిర్వహిస్తే మళ్ళీ టీజీపీఎస్సీ ఇప్పటికే చాలా సార్లు అంటే త్రీ టైమ్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసింది ఇప్పటికి, మళ్ళీ అటు ఫోర్ టైమ్స్ మళ్ళీ ప్రిలిమినరీ స్టేజ్, అదే మెయిన్స్ టూ పాయింట్ జీరో మళ్ళీ ఇన్నిసార్లు ఎగ్జామ్ నిర్వహించడం వల్ల టీజీపీఎస్సికి మళ్ళీ మరింతగా దిగజారిపోతుంది. దీనికి సంబంధించినటువంటి ముందుగానే చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క రూమర్స్ ఏదైతే ఉన్నాయో గ్రూప్ వన్ పై నిజంగా అవకతవకలు జరిగినాయా లేదా అన్న దానిపై వెంటనే టీజీపీఎస్సీ చైర్మన్ గారు స్పందించి ఒక మీడియా మీద ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసి దీనిపైన సమగ్రంగా చెప్పే ఉంటే సో విద్యార్థులకు ఒక బలం చేకూరుస్తుంది అన్నమాట. వచ్చే నోటిఫికేషన్లో ఈ యొక్క ప్రిపరేషన్ ఇంకా మంచిగా వాళ్ళు ధైర్యంగా ప్రిపేర్ అవ్వగలుగుతారు. కాబట్టి మీరు ఇచ్చేటటువంటి ఏదైతే ప్రెస్ మీటు ఉందో ఖచ్చితంగా మీరు ప్రెస్ మీట్ పెట్టాలి. సో అదేవిధంగా దీనికి సంబంధించిన స్పందించాలి మీరు. ఇప్పటికే చాలామంది ఓయూలో కానీ అటు ఇందిరా పార్క్ వద్ద మొన్న ఇందిరా పార్క్ దగ్గర సో are Krishnaiah గారు మద్దతుతో నిర్వహించినటువంటి ఒక నిరసన కార్యక్రమం ధర్నాలో సో గ్రూప్ వన్లో మళ్ళీ రద్దు చేయాలి అన్న దాని మీద వస్తున్నాయి. అటు ఆ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ మనకు కవి కవిత గారు అండ్ ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి గారు అండ్ గంగుల కమలాకర్ సార్ గారు. సో వీళ్ళందరూ కూడా ఇప్పటికీ కూడా చాలామంది ప్రెస్ మీట్ కండక్ట్ చేసి గ్రూప్ వన్ పైన అవకతవకలు జరిగినాయనేసి చెప్తున్నారు. మరి నిజం ఎంత, వాస్తవాలు ఎంతో మరి విద్యార్థులకు తెలిసి తెలియజేయాల్సిన బాధ్యత మన హైకోర్టు మన మన టీజీపీఎస్సికి మాత్రం ఉంటుంది. సో దీనిపైన ఖచ్చితంగా టీజీపీఎస్సీ స్పందించి నిజాలు వాస్తవాలు గురించి ఖచ్చితంగా స్పందించాల్సిన విషయము ఇప్పుడు ఏర్పడిందండి. సో దీనికి సంబంధించినటువంటి రేపు ఏం జరుగుతుంది, అసలు తెలంగాణ గ్రూప్ వన్ సంబంధించినటువంటి హియరింగ్లో ఏం వాదనలు జరుగుతాయి, అటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు ఏంటి, ఇటు అడ్వకేట్ సంబంధించినటువంటి వాదనలు ఏంటి, బలమైన వాదనలు ఏమి జరుగుతుందా లేదా అనేది రేపు మనము తెలుసుకోబోతున్నామండి. సో thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో మీ వీడియోస్ మీ యొక్క యూట్యూబ్ ఛానల్కు డైరెక్ట్ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి కాబట్టి సో మీరు బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకుంటే చాలా మంచిదండి. సో మొత్తానికైతే రేపైతే దీనికి సంబంధించినటువంటి వాదనలు జరుగుతాయి. ఏం జరుగుతుందో అనేది నేను రేపు దీనికి సంబంధించినటువంటి వాదనల ద్వారా ఇంకో వీడియో చేస్తాను. మీరైతే ఏం ఆందోళన చెందకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది మెరుగుపరుచుకొని ఉండండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లో విజేతలు అవుతారు. Thank you friends, thank you అండి.